Welcome to RK News. రాష్ట్ర పశుసంవర్ధక మరియు క్రీడలు శాఖ మంత్రి వాకిటి శ్రీహరికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పుష్పగుచ్చం అందించి ఘనంగా స్వాగతం పలికారు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా మహబూబ్ నగర్ కు వచ్చేసిన మంత్రిని ఆయన ఆర్ అండ్ బి అతిథి గృహంలో మర్యాద పూర్వకం కలిశారు అమరవీరుల స్థూపం వద్ద పుష్పగుచ్చం ఉంచి కలంగా నివాళులర్పించారు అనంతరం ఊరేగింపుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు మంత్రితో కలిసి వచ్చారు అనంతరం పార్టీ శ్రేణులు మంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగి పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర మంత్రి వర్యులు వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా మహబూబ్ నగర్ కి రావడం సంతోషంగా ఉందని చెప్పారు అందుకే ముదిరాజ్ బిడ్డ ఆయన మన మహబూబ్ నగర్ బిడ్డను మంత్రిగా నియమించారని వాకిటి శ్రీహరికి వచ్చిన శాఖ మామూలు శాఖ కాదని యాదవులు ముదిరాజ్ బిడ్డల అభ్యున్నతికి కృషి చేసే శాఖ అని అన్నారు మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో కానీ జిల్లాలోని కానీ గ్రామాల్లో ఉన్న సమస్యలను మంత్రి ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవచ్చని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అత్యధిక సంఖ్యలో నిధులు తెచ్చి ఉమ్మడి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తారని

దూరం దూరం సమాన్యాయం కల్పించాలన్న ఆలోచనతోన ఈరోజు ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు పెద్దలు మంత్రి పదవ్ అంటే ఏదో గొప్ప గొప్ప పోర్ట్ఫోలియోలు ప్రజల్లో ఉన్న పెద్ద పెద్ద శాఖలు కాదు అట్టడుగు వర్గాల ప్రజలకు సేవ చేయాల్సిన మంత్రి నిమిషాలు పాలమూరు ముఖ్య నాయకులు మా ఎమ్మెల్యేలు ఏ నమ్మకంతో అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మన అన్న రేవంత్ అన్న ఏ ఆశతో అయితే ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడు ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ గురైనటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా అనేటువంటి ఆలోచనతో బీద పూర్ టు పూర్ లబ్ధిదారు ఆఖరి లైన్ నిలబడ్డ ఆఖరుని కూడా నేను లబ్ధి చేకూర్చాలనేటువంటి ఆలోచన పెట్టుకుని నడిచేదే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ ఫలాలను తీసుకుపోయి వాళ్ళకి అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలము మంత్రి నేను ఒక్కడే కాదు ఉమ్మడి పాలము ఈ ఆనిమల్ హస్బెండరీ శాఖ వచ్చింది నాకు కాదు పాలమూరు జిల్లాకు వచ్చింది కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమల జిల్లా వెనుకబాడతలంలో జిల్లా ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకుని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక మిగతా విషయాలకు వస్తే నన్ను దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరు జిల్లా పరిషత్లో చూశారు ఆ రోజు నా మీద దాడి జరిగినా నా మీద కేసులు పెట్టించినా కొట్టించిన బయటికి నూకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బెండింగ్ కాకుండా ప్రజలకు అవసరం ప్రతి చిన్న విషయాన్ని సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరిగితే అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్ లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినరో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడి ఎక్కడ కూడా శ్రీహరికి ఏమో కావాలని కాదు పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతులు రైతాంగం లేదా రైతులు బోర్లు లీజులు నీళ్లు బోర్లు ట్రాక్టర్లు దాళ్ళ విషయంలో ఈజీల కోసమే ఆ రోజు పోవటం చేసాం మరి అటువంటి పోరాటం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబాటుతనం గురించి ఈ జిల్లా సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డీ చుట్టూ మనవడైతే ఏ కొనకున్నా వడ్డిస్త కలిసా అని చెప్పేసి సెంటర్ కదా ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శిష్య జీవితం కూడా సామాన్యుని గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు అరబాటు పోకుండా మిగతా ఏసీ దేనికి పోకుండా బేష పోకుండా మనం ఎంత చేయగలుగుతాం అనేది కాన్సెప్ట్తోనే పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా సమస్య ఎంత గంభీరమైన సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా లేదా ఒక పది మెట్లు దిగితే పని అవుతుంది అంటే వంద మెట్లు దిగి కూడా పని సిద్ధంగా ఉన్నాం అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతు కనవుతా మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడైనా కొమ్ములు రావు రానివ్వను కూడా నేను కౌన్సిల్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సిల్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ సీఐ సీఏ ఉంటాడు డేట్ బాగు నుంచి పది మార్పు నుంచి కానీ సీఎస్ మిగులుతాడు అన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది మనం మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్ గా మనం ఆలోచన చేయాలి లేకపోతే మనం అవి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యే మనస్ఫూర్తిగా ఒకటి సాధించుకున్నందుకు రెండవది నన్ను ఏకగ్రీవంగా ఇంకో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా చెప్పినందుకు అందరికీ కూడా నాకు తెలుసు సుధా నా జీవితం మిగతా జై హింద్ జై కాంగ్రెస్